భగవంతుడి అంటే
మేము భజన మండలి గ్రూప్ వాళ్ళం, కోలాటం కూడా చేస్తుంటాము. ఎప్పుడు హరినామ స్మరణతోటి మధ్య అయోధ్య కూడా వెళ్ళొచ్చాము. అలాగే ఈ కోరుకొండ నరసింహస్వామి రమ్మన్నారు. ఆయన పేరు శ్రీనివాస్ గారు, శివగారు. ఆయన ఆతిథ్యం స్వీకరించడానికి అలాగా భగవంతుని దర్శించుకుందామని వచ్చాము. ఇంతకుముందు కూడా ఒకసారి రెండు సార్లు వచ్చాము. కొండకి ఎక్కి పైకి ఎక్కాం కానీ ఇంక ఇప్పుడు ఎక్కలేని పరిస్థితి. కింద స్వామివారిని దర్శించుకుని వెళదామని. ఆయన మహాత్యం చాలా గొప్పదని విన్నాము. అనుకున్న కోరికలని నెరవేరుస్తారు నరసింహస్వామి. అనుకున్నామంటే ఆయన దర్శించాలి, దర్శించకపోతే ఆయనకి చాలా కోపమని కూడా విన్నాము. అందుకే మనసులో ఉన్న కోరికలు ఏమైనా ఉంటే కోరుకొని ఆయన్ని దర్శించుకొని స్మరించుకొని వెళదామనేసి ఆయన ఆశీస్సులు పొందాలని మొత్తం మేము భజన గ్రూపు మండలి వాళ్ళం అందరము వచ్చామండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీమన్నారాయణ. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు మన నుండి 19 తారీఖు నుండి మొదలైన ఈ యొక్క బ్రహ్మోత్సవాలు 7 రోజులు మన అంకురార్పణ, ఈరోజు రథోత్సవము మరియు కళ్యాణము. చివరి రోజు సకల స్థానం స్వామి ఆశ్రయించి దీప శివాలయంతో ముగుస్తుంది. మొత్తం స్వామివారి యొక్క కార్యక్రమాలు 7 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. అలా వచ్చిన భక్తులకు విరియార పెద్ద గారి సత్రం 365 రోజులు కూడా స్వామివారి యొక్క సత్రంలో తలుపులు తెరిచామంటే భోజనాలు అయితే మటుకి ఈ 5 రోజులు పెడతారండి. స్వామివారి సుమారు 170 ఎకరాలు ఉన్నాయి. 170 ఎకరాలు 5 రోజులు భోజనం పెడతారు. మళ్ళీ భోజనం పెట్టే కార్యక్రమం లేదు. కానీ నిత్య అన్నదానానికి ఏర్పాటు చేశారు. విరియార పెద్దబంతులు గారు నిత్య అన్నదానం చేయమని ఆనాడు ఆ మహానుభావుడు చేసిన ఏర్పాట్లని ఆయన మంచి సంకల్పంతో ఆయన అక్కడ 178 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఆయన యథావిధిగా భూములు కూడా చాలా మంది సహాయం చేస్తారు. అది అన్నదానం అయిపోయి 5 రోజులు జరుగుతుందండి. అది మరి ప్రభుత్వం గుర్తించి అన్నదానం 360 రోజులు అది జరిగేటట్టు ఆ స్వామివారి భూములు ఎవరైతే కబ్జా చేశారో మళ్ళీ ఆ భూమిని విడిపించి మరి స్వామివారి అంకితం చేయబోతే మీకు కోరుతున్నాం. నేను తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ గ్రామం గ్రామ సర్పంచ్ లక్ష్మీధర్ గారు గణేష్. జై.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనంద్ కుమార్, కోరుకొండ ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తీర్థం సందర్భంగా ఈరోజు పోలీసు అందరితో 200 మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రథోత్సవానికి సంబంధించి చుట్టుపక్కల మొత్తం ఒక 50 మంది పోలీసుల్ని ఒక లేయర్తో ఏర్పాటు చేసి, అదేవిధంగా వాళ్ళకి ఫ్రంట్ సైడ్ సిఐ గారు, వెనక వైపు సిఐ గారు, లెఫ్ట్ రైట్ కూడా సిఐల్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా మన ఎస్ఐలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు జరిగిన సంఘటనలు జరగకుండా ఈసారి ఎక్కువ ప్రికాషన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ విషయంలో కూడా వచ్చేటప్పుడు హెవీ వెహికల్ అన్ని ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరిగింది. ఈ జనాల్లోకి టూ వీలర్స్ కానీ కార్లు కానీ రాకుండా ఉండటం కోసం అన్ని చోట్ల కట్ ఆఫ్ పాయింట్లు పెట్టుకుని అందరినీ పార్కింగ్ ప్లేస్లకు పంపించడం జరిగింది. అదేవిధంగా భక్తులకి ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే మన పోలీస్ అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడి నుంచి అనౌన్స్మెంట్ ఎప్పటికప్పుడే తగిన జాగ్రత్తలు చెప్తూ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది.